Praise the Lord. బాగున్నారా? ఈ దినము devunimata కీర్తనలు 23వ అధ్యాయం 6వ వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదనని దావీదు మహారాజు గారు చెప్పిన రీతిగా అనేక మంది కృప కొరకు, క్షేమము కొరకు ఆశపడతారు. అవి రావాలని ఎంతగానో కోరుకుంటారు, ప్రాకులాడుతూ ఉంటారు. కానీ అవి ఎవరికి వస్తాయో తెలుసా? దేవునిని కాపరిగా చేసుకొని ఆయన కాపరత్వానికి లోబడినప్పుడు దేవుడు ఖచ్చితంగా కృపను, క్షేమాన్ని మనకి అనుగ్రహించగల గొప్ప తండ్రి. కనుక ఆయన కాపరత్వానికి, ఆయన సన్నిధిలో, ఆయన మాటలకు, వాక్యానికి విధేయత కలిగి ఆయన సన్నిధిలో నడుచుకున్నప్పుడు దేవుడు మనకి అనుగ్రహించువాడై ఉన్నాడు. రెండవదిగా దావీదు గారు చెప్తున్న రీతిగా చిరకాలము యెహోవా మందిరంలో నివాసము చేసేదను. ఇంకెవరికి వస్తాయో తెలుసా కృపాక్షేమము? ఆయన సన్నిధిని కోరుకునే వారికి, ఆయన సన్నిధిని ఆశ్రయించే వారికి, ఆయన సన్నిధిని ఆశపడు వారికి దేవుడు కృపను, క్షేమమును అనుగ్రహించువాడు. దావీదు తన కుటుంబము, తన బిడ్డలందరూ వర్ధిల్లడానికి గల కారణం ఏమిటో తెలుసా? దావీదు మహారాజు అదే ప్రార్థన చేశారు. దేవా, నేనును నా ఇంటివారు, నా కుటుంబం అంతా, నా బిడ్డలంతా నిత్యము నీ సన్నిధిని ఉన్నట్లుగా ఆశీర్వదించయ్యా అని ప్రార్థించిన వెంటనే దేవుడు దావీదును తన కుటుంబమును అంతకంతకు తేజరిల్లునట్టుగా, వర్ధిల్లునట్టుగా దేవుడు ఆశీర్వదించారు. కనుక మన జీవితాల్లో కృపాక్షేమం కావాలంటే ఆయన సన్నిధిలో ఆయన కాపరత్వానికి లోబడాలి. అటు విధంగానే చిరకాలము ఆయన సన్నిధిని కోరుకునాలి. ఆయన సన్నిధిని ఆశపడినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆయన కృపను, ఆయన క్షేమాన్ని మనకందరికీ అనుగ్రహించి నడిపింపచేయునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధమైన తండ్రి, నీ ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు వందనములయ్యా. అయ్యా, దావీదు మహారాజుగా చెప్పిన రీతిగా నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములను వెంట వచ్చునని చెప్పిన రీతిగా నీ కాపరత్వానికి మేము లోబడి నిన్ను ఆశ్రయించేవారుగా, నీ సన్నిధిని చిరకాలము వెదుకువారుగా, ఏదో మా సమయంలో కాకుండా ఏ సమయమైనా ఏ స్థితిలోనైనా నిన్ను ఆశ్రయించేవారుగా, నీ సన్నిధి వెతుకువారుగా నన్ను మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరిచి నడిపించి సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.